అందరికీ నమస్కారం. మహాభారత కథల సిరీస్కి స్వాగతం. శకుంతలని దుష్యంతుడు గుర్తుపట్టడు. చాలా ఆశ్చర్యంగా చూస్తాడు. అప్పుడు శకుంతల, రాజా, నేను నీ భార్యను. కణ్వ మహర్షి నన్ను మీ వద్దకు పంపించారు. కానీ దుష్యంతుడు, అమ్మా, నేను నిన్ను ఎప్పుడు పెళ్లి చేసుకున్నాను, ఎక్కడ నుండి వచ్చావు అని అడుగుతాడు. అతనికి శకుంతల గుర్తురాదు. అప్పుడు శకుంతలకి దుష్యంతుడు తన రాజ్యానికి వెళ్లే ముందు ఒక రాజముద్రిక ఇచ్చి వెళ్తాడు. కానీ అది శకుంతల రాజసభకు వచ్చే ముందు దారిలో ఒక నది దాటుతుండగా పడిపోతుంది. అతని ఉంగరం నీటిలో పడిపోతుంది. ఏ గుర్తు లేనందువల్ల దుష్యంతుడు ఆమెను గుర్తుపట్టడు. తర్వాత ఏం జరిగిందో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.